పేరు చామల శంకరెడ్డి. నేను ఈ వాటర్ ప్లాంట్ పెట్టి 1916లో పెట్టా. చాలా జనానికి ఇబ్బంది పడుతుంటే నాకు కూడా టైం పాస్ అయితే లేదు, ఎట్లా ఏం చేయాలి, ఇక్కడ జనానికి మంచి కావాలంటే కాయిన్ బాక్స్ చాలా ఉన్నదని తెలిసింది. నేను suryapet వాళ్ళ ఏజెన్సీని అడిగిన వాళ్ళు అడిగితే తెచ్చి తీసుకొచ్చి పెట్టారు. 22,000 రూపాయలు అయింది. కొద్దిగా ఉన్నా లేకున్నా నడుస్తుంది. కొద్దిగా దాంట్లో మళ్ళీ అంటే పైప్ లైన్ కూడా కొద్దిగా మార్చుకోవచ్చు వచ్చింది. పైపులు మార్చుకొని చేసిన జనానికి చాలా ఉపయోగకరంగా ఉంది. ఇటువంటి ఉంటే జనానికి చాలా మంచిది. మనిషి లేకున్నా పని నడుస్తుంది. ఇంతకుముందు నాకు మనిషి లేకుంటే బంద్ పెట్టేది. నాకు చాలా అందువల్ల ఇప్పుడు మిగతా కానీ ఉన్నా లేకున్నా నడుస్తుంది కాబట్టి మంచి జనం మంచి సంతోషపడుతుంది. నేను చెప్తాను, ఇప్పుడు 20 రోజులు వాటర్ తాగాలి కాబట్టి స్మెల్ కానీ వాసన కానీ ఏది రాదు. అన్నం వండుకున్నాక అన్నం కూడా కుళ్ళుకుంటూ ఉంటుంది. ఈ అన్నం వల్ల మనకు ఆరోగ్యానికి కూడా ఇంతకుముందు అక్కడక్కడ వాటర్ తాగి ఈ వాటర్ తాగితే వాళ్ళకు వచ్చే నొప్పులు కూడా తగ్గినాయి. ఈ వాటర్ కూడా ప్లాంట్ వాటర్ తాగుతుంటే నొప్పులు వస్తుంటాయి. కెమికల్ ఎక్కువ వాడతారు. ఎక్కువ వాడి మనం నీళ్ళు తాగితే వచ్చే ఉన్న నొప్పులు కూడా వారం వారం రాగానే నొప్పులు తగ్గింది. జనానికి చాలా చాలా సౌలుతుంది. చాలా మందికి ఇంతవరకు ఆరోగ్యం బాగాలేకపోతే నేను ఒక పెద్ద మనిషి రాలేడని చెప్పి అటు ఇటు అంతకుముందు రోజు 800 కానీ 600 కానీ అమ్మేవాడిని. ఉదయం నేను 7 గంటలకు వస్తా. 7 గంటలకు వచ్చి ఒక ట్యాంక్ నింపుకుంటా. ట్యాంక్ నింపుకొని మళ్ళీ 12 1 గంటలకు వెళ్ళిపోతా. వస్తా జనం అంతా పెట్టుకొని నీళ్ళు పట్టుకుంటాం. చాలా హ్యాపీగా ఉన్నది నాకు. ఇంతకుముందు వ్యవసాయం కష్టపడి వ్యవసాయం చేసి కాబట్టి టైంపాస్ కాక ఇది పెట్టిన హ్యాపీగా ఉంది. ఊళ్ళో 50 ప్లాంట్ పైన అయినాయి. 50 ప్లాంట్ అయిపోవడం వల్ల కొద్దిగా అన్న బజారు కావడం వల్ల ఇన్నాళ్ళు 200 300 క్యాన్లు వేసి 100 క్యాన్లు అయితే పోతుంది. నాకు ఏ రిస్క్ లేకుండా రావటం, పట్టుకో ట్యాంకు నింపుకోవటం, ఇంటికి పోవటం, మళ్ళీ రెస్ట్ తీసుకోవటం, మళ్ళీ సాయంత్రం 5 గంటలకు రావటం, 5 గంటలకు పోయి ఒక గంట సేపు అలా కూర్చొని మళ్ళీ పోవటం, ఎంత చాలా హ్యాపీగా ఉంది నాకు. ఈ ఓల్డ్ ఏజ్లో ఇప్పుడు ఇంతకంటే మంచి పని అయితే నాకు ఏమనిపించలేదు.
ఏం పని చేయలేం. అందువల్ల ఇది సాధ్యమంత వరకు జనానికి చాలా మంచి సవలతు ఉంటుంది, పెట్టుకున్న కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అందువల్ల మీరు ఎవరైనా పెట్టుకుంటే మాత్రం ఇది చాలా హ్యాపీగా ఉంటుంది, జనానికి చాలా మంచిగా ఉంటుంది. కాయిన్ బాక్స్ పెట్టడం వల్ల ఒక అంతా 30-35 వేలు ఖర్చు వచ్చింది. ఇది నాకు హ్యాపీగా ఉంది, వచ్చిన కాడికి సంతోషంగా ఉన్నది. ఇది నిన్న లేకున్నా ఉదయం 7 గంటలకు వచ్చి ట్యాంక్ నింపిపోతా, 10, 11 గంటలకు వెళ్ళిపోతా, సాయంత్రం వస్తా. జనం వచ్చి మంచిగా పట్టుకుని పోతుంది. నాకు చాలా రిస్క్ చాలా తగ్గింది. ఆరోగ్యరీత్యా నాకు చాలా రక్షణ చేసింది ఇప్పుడు ఈ కాయిన్ బాక్స్ పెట్టడం వల్ల. అందువల్ల ఈ జనానికి చాలా సవలతుగా ఉంటుంది కాబట్టి ఎంతవరకు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.